హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బిగ్ బాస్ సీజన్ 8 గురించి మీకు ప్రతి ఒక్కటి నేను అప్డేట్ ఇస్తూనే ఉంటా. మరి బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ కాగానే చాలా చప్పగా ఉంది, ఏమంత స్పైసీగా ఏం లేదు, ఈసారి అంత ఉండేటట్టుగా లేదు. సీజన్ 7 అయితే చాలా బాగుంది, సీజన్ 8 మొత్తం చప్పచప్పగా ఉంది. ఎక్కువ పేరు ఫేమస్ లేని వాళ్ళు, అంటే ఎక్కువ గొడవలు కాంట్రవర్సీ లేని వాళ్ళే వచ్చారనుకునే వాళ్ళకైతే ఒక స్పైసీ న్యూస్ అనమాట. రేపటి నుంచి మాత్రం బిగ్ బాస్ తొడగొట్టి ముందుకు దూకపోతుంది అనమాట. ఎందుకంటే అంత స్పైసీగా ఉంటుంది, ఒక్కొక్కరిలోంచి ఇక నవరసాలు బయటకు వచ్చేస్తానే ఉంటాయి. మరి మైండ్ గేమ్ ఆడే వాళ్ళైతే ఇక్కడ చాలా మంది ఉన్నారు, నోరు పారేసుకొని కూడా కొంచెం బ్యాడ్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఎవరి స్ట్రాటజీలు వాళ్ళే అనమాట. ఎవరి స్ట్రాటజీలు వాళ్ళు ఆడుతుంటే 13 మందిని పక్కన పెట్టి ఒక పక్కకు నెట్టేసి తన మాటలతోటైనా, తన గేమ్ తోటైనా, తన మైండ్ గేమ్ తోటైనా ఈ 2 డేస్ నుంచి మాత్రం బాగా అట్రాక్ట్ చేస్తున్నది అయితే నిఖిల్. ఎవరితో ఎట్లుండాలి మొత్తం మైండ్ గేమ్ అయితే డే 1 నుంచి కూడా స్టార్ట్ చేసినాడు. కాబట్టి ఏదైనా కూడా బిగ్ బాస్కి వస్తున్నామంటేనే మనం ఫస్ట్ సీజన్ నుంచి లాస్ట్ సీజన్ వరకు కూడా చూస్తూనే ఉంటాం. ఈ సీజన్ 8 వరకు కూడా అంటే ఎవరెవరు ఎట్లా ఆడారు, ఎవరెవరు ఏ విధంగా విన్ అయ్యారని ఒక మైండ్లో ఉంటుంది. కాబట్టి దాని ప్రకారం అయితే నిఖిల్ అయితే అందరి దృష్టిలో విలన్గా కనిపిస్తూ తను మాత్రం హీరో లాగానే ఒక ఆట ఆడుతున్నాడు అనమాట. రేపటి నుంచి మాత్రం నామినేషన్ కాగానే రచ్చ రచ్చ మొదలైపోతుంది. ఎవరికి వారే సూపర్ గా ఆడుతున్నారు. సోనియా ఆకుల కూడా ఏమీ తగ్గట్లేదు, చిన్న పాయింట్ దొరికినా కూడా తీగ పట్టుకొని లాగితే డొంక లాగేలాగా మాట్లాడుతుంది అనమాట. కాకపోతే శేఖర్ బాషా అన్న కొంచెం అక్కడక్కడ ట్రిగర్ అవుతున్నా కూడా కొంచెం కంట్రోల్ అయితే చేసుకోగలుగుతున్నాడు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకునే వాళ్ళే బిగ్ బాస్కి రాగలుగుతారు. కాబట్టి విష్ణుప్రియ అవసరం ఉంటే మాత్రమే మాట్లాడుతుంది, ఎందుకంటే సమయస్ఫూర్తిగా మాట్లాడుతూనే ఉండాలి, లేకపోతే వెంటనే బ్యాడ్ అయిపోతామని తనకు బాగా తెలుసు కాబట్టి. నెక్స్ట్ అయితే నాగమణికంఠ అనమాట. నాగమణికంఠ అయితే చిన్న చిన్న పుల్లలు వేస్తూనే ఉన్నారు. ఎవరైనా ఏదైనా టాపిక్ మర్చిపోయినా కూడా ఆ టాపిక్లు అందిస్తూనే ఉన్నాడు. ఇవన్నీ మళ్ళీ ఎలిమినేషన్కి వస్తాయని తనకు తెలుసో లేదో చూద్దాం. మరి ఎలిమినేషన్లో ఇవన్నీ మళ్ళీ గూడిపుటాన్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ అయితే బెజవాడ బేబక్క. బెజవాడ బేబక్క కొంచెం గొడవలకైతే దూరంగానే ఉంటుంది. ఎవరైనా నోటి దురుసుగా మాట్లాడినా కూడా కొంచెం కవర్ చేసుకొని అయితే కవర్ చేసుకుంటుంది. మరి నెక్స్ట్ రోజులలో ఎట్లుంటుందో చూడాలి. నెక్స్ట్ అయితే ఆదిత్య ఓం, ఉన్నామంటే ఉన్నాం, తిన్నామంటే తిన్నాం. ఇప్పటివరకు అయితే సైలెంట్గా ఉన్నాడు, మరి తర్వాత ఎట్లుంటుందో కొంచెం చూడాలి. ఎందుకంటే నామినేషన్ వచ్చిన తర్వాత ఎవరి విశ్వరూపం వాళ్ళు చూపిస్తూ ఉంటారు కాబట్టి ఆ నామినేషన్ నుంచి అంతా స్టార్ట్ అయిపోవచ్చు, గడబిడ గడబిడ గందరగోళం గందరగోళం అంతా. నెక్స్ట్ అయితే ప్రేరణ. నామినేషన్లో చూస్తాం కదా, విజృంభిస్తుంది అనమాట, తొడగొట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ రియాలిటీ బయటికి తీసుకొచ్చేదే ఈ బిగ్ బాస్ షో అన్నమాట. మనం ఎంత సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళ రియాలిటీని బయటికి తీసుకొస్తూ ఉంటుంది. ఒకవేళ బాగా మైండ్ గేమ్ అంటే మైండ్లో ఫిక్స్ అయ్యి వచ్చి నేను బిగ్ బాస్లో ఇలాగే ఉండాలి, అంటే విన్ అయ్యే వరకు ఇలాగే ఉండాలి, లేదా ఎలిమినేషన్ అయ్యే వరకు ఇలాగే ఉండాలని మైండ్లో ఫిక్స్ అయిన వాళ్ళు మాత్రమే దీని నుంచి తప్పించుకోగలుగుతారు. ఎందుకంటే ఒక 50 అదే 50-20% మాత్రమే తప్పించుకోగలుగుతారు. మిగతా వాళ్ళ రియాలిటీ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం గడిచినా కొద్దీ వాళ్ళ రియాలిటీ మొత్తం బయటకు వచ్చేస్తానే ఉంటది. సోనియా ప్రేరణ మధ్య పెద్ద వాగ్వాదమే జరగబోతుంది. నెక్స్ట్ అయితే యష్మి గౌడ. యష్మి గౌడ అయితే సమయస్ఫూర్తికి తగ్గట్టుగా అయితే రియాక్ట్ అవుతుంది. కాకపోతే తర్వాత ఎట్లుంటది, తన మైండ్ లో ఏం గేమ్ ఆడాలనుకుంటుందో నెక్స్ట్ అయితే మనకు తెలుస్తానే ఉంటది. ఎందుకంటే నామినేషన్ వచ్చేసిందంటే వాళ్ళ విశ్వరూపాలు మొత్తం బయటకు వచ్చేస్తాయి కాబట్టి ఈ నామినేషన్ ప్రాసెస్ నుంచి మొత్తం స్టార్ట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ నైనిక చాలా స్ట్రాంగ్గా ఉంది, గేమ్ కూడా చాలా బాగా ఆడుతుంది, చాలా స్ట్రాంగ్ పర్సన్. ఏమంటారు, పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా చాలా స్ట్రాంగ్ అయితే ఉందన్నమాట. అంటే మనుషులను చూసి మనం క్యాలిక్యులేట్ చేయగలం, వీళ్ళు చిన్నగా ఉన్నారు, వీళ్ళు హైట్గా ఉంటేనే వీళ్ళు చేయగలుగుతారంటే అది మాత్రం అయితే చాలా తప్పు. నిఖిల్కు పోటీగా అయితే నైనిక ఉంది కాబట్టి, ఎందుకంటే తనకు ఆడవాళ్ళు ఏం తక్కువ కాదు, దేనిలో కూడా తక్కువ కాదు కాబట్టి నైనిక అయితే మంచి గట్టి పోటీ ఇస్తుంది. బిగ్ బాస్లో మంచి లేడీ కంటెండర్గా అయితే గట్టిగానే నిలబడుతుందని నేనైతే అనుకుంటున్నా. బిగ్ బాస్ సీజన్ 8లో చాలా మంది కాముగానే ఉన్నారు, ఎందుకంటే టైం తీసి దెబ్బ కొడదామని. కాకపోతే కొందరైతే రాగానే గేమ్ అయితే స్టార్ట్ చేసేసినారు, కొందరు మైండ్ గేమ్ ఆడుతున్నారు, కొందరు ఫిజికల్గా ఆడుతున్నారు, కొందరు నోటితో మాట్లాడుతున్నారు. కాకపోతే మైండ్ గేమ్ ఆడే వాళ్ళతోటి ఎప్పుడు బాగా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఒక 4-5 మెంబర్స్ అయితే మైండ్ గేమ్ అయితే ఆడుతున్నారు అనమాట. అందులో అయితే మెయిన్గా అయితే నిఖిల్, నెక్స్ట్ అయితే నోటి దురుసుతోటైనా కూడా బాగా మాట్లాడుతూ ఆటలు ఆడుతుంది మాత్రం సోనియా ఆకుల అనమాట. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళదే కాబట్టి మన టాలెంట్ మనం ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలి. బిగ్ బాస్లోకి వెళ్ళినప్పుడు, ఒక మంచి పెద్ద షోకి వెళ్ళినప్పుడు మన టాలెంట్ ఏంటో మనం ప్రూవ్ చేసుకుంటేనే కదా దాని గురించి నలుగురు మాట్లాడుకోవడానికన్నా ఉంటుంది. ఇంత పెద్ద షోకి వెళ్ళి వీళ్ళు ఏం పీకారా అని ఒక నలుగురు అనడానికైనా ఉంటుంది కాబట్టి బిగ్ బాస్ షోలోకి వెళ్ళేదే టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి కాబట్టి అందరైతే ఆల్మోస్ట్ మైండ్ గేమ్ ఆడుతూనే ఉంటారు. కొందరైతే కొంచెం ఒక 1-2 డేస్ అయితే లేట్ అవుతూ ఉంటుంది. ఎందుకనంటే ఎవరితో ఎట్లుండాలో, ఎవరితో ఎట్లా మాట్లాడాలో ఏం తెలియదు అనమాట. ఎందుకంటే ఏదన్నా అడిగి మనము ఏదన్నా పని చేయాలంటే కూడా వీళ్ళు ఎక్కువ చొరవ తీసుకుంటున్నాడు, ఎక్కువ లీనియన్స్ తీసుకుంటున్నారు అని అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి కొద్దిగా అయితే ఆచితూచి అయితే అడుగు వేస్తూనే ఉంటారు. కాకపోతే ఎవరి గేమ్ వాళ్ళదే అన్నమాట. ఒకరి గేమ్ ఇంకొకరు ఆడాలనుకుంటే మాత్రం అది బిగ్ బాస్ గేమ్ కాదనమాట. ఎవరు ఏం ఆడినా కానీ ఒంటరిగానే బిగ్ బాస్లో గేమ్ ఆడాలి, ఒంటరిగానే బిగ్ బాస్ విన్నింగ్ కప్పు కొట్టాలి. కాబట్టి ఒంటరిగానే అందరూ అందరూ మనం మనం పరంపరం అని అంటానే ఉంటారు. గేమ్ దగ్గరికి వచ్చే వరకు మాత్రం అందరు చెల్లా చెదరైపోతారనమాట. That is Bigg Boss season 8. చాలా వైలెంట్ కాకపోతే చాలా సైలెంట్ గా మైండ్ గేమ్ ఆడుతున్నాడు నిఖిల్. ఇది మాత్రం బిగ్ బాస్ సీజన్ 8కి ఒక స్పైసీ స్పైసీ సీజన్ అనమాట. అందరూ గేమ్ ఆడడానికి వచ్చారు కాబట్టి ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది అనమాట. ఎందుకంటే అందరూ కలిసినప్పుడు బాగానే ఉంటుంది, గేమ్ దగ్గరికి వచ్చేసరికి, నామినేషన్ దగ్గరికి వచ్చేసరికి అసలు బండారం మొత్తం బయటపడిపోతుంది అనమాట. కాకపోతే అందరూ గేమ్ ఆడాలా, అందరూ విన్ అవ్వాలని ఒక ఉద్దేశంతో బిగ్ బాస్ 8కి వచ్చారు కాబట్టి అందరూ విన్ అవ్వాలని అనుకుందాము, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయ్యి వచ్చి ఉంటారు. అంత దూరం వచ్చారంటేనే ఎంతో కష్టపడితే కానీ బిగ్ బాస్ సీజన్ 8కి మాత్రం రాలేరు. కాబట్టి అందరూ బాగా ఆడాలి, అందరిలో ఒక్కరే విన్ కావాలని కోరుకుంటున్నాను నేనైతే. మిగతా వాళ్ళైతే ఉన్నారు కానీ వాళ్ళ వాళ్ళ వాయిస్ని అయితే ఇంకా రేస్ అయితే చేయలేదు. ఎందుకంటే షో కొంచెం నడుస్తున్న కొద్దీ వాళ్ళ విశ్వరూపాలన్నీ బయటకు వస్తానే ఉంటాయి. కాకపోతే వీళ్ళందరినీ పక్కకు పెట్టి ఒక్కడే సింగిల్గా గేమ్ ఆడుతున్నాడు. అది ఎవరంటే నిఖిల్. మైండ్లో బాగా ఫిక్స్ అయ్యి వచ్చినాడు అనమాట, కప్పు కొట్టే తీరాలని. అందుకోసమే బాగా మైండ్ గేమ్ అయితే ఆడుతున్నాడు. ఎవరెవరిని ఏ విధంగా వాడాలో, ఎక్కడెక్కడ ఎలా మాట్లాడాలో బాగా మైండ్లో ఉంది కాబట్టి మంచి మైండ్ గేమ్ అయితే ఆడుతున్నాడు అనమాట. ఆల్రెడీ 2 సినిమాలు చేశాడు, విలన్గా కూడా చేస్తున్నాడు కాబట్టి మంచి ఎక్స్పీరియన్సే ఉంటుంది మనోడికి. అయితే మనోడు నిఖిల్ అయితే మాత్రం బిగ్ బాస్లో మరి సీజన్ 8లో హీరో అవుతాడో విలన్ అవుతాడో ఎవరికి ఏమైనా కూడా గేమ్ అయితే ఆడి రఫ్ ఆడించనైతే రఫ్ ఆడిస్తాడు. ఈసారి సీజన్ 8లో అంత చప్ప చప్పగా ఉంది అనుకునే వాళ్ళకైతే ఇక ఈ నామినేషన్ నుంచి అయితే మంచి స్పైసీ స్పైసీ అయితే దొరుకుతుంది అనమాట. ఎందుకంటే మనం కావాలనుకున్న స్పైసీ మొత్తం బిగ్ బాస్ 8 ఇవ్వడానికే రెడీగా ఉంది. కంటెస్టెంట్లు మనం చప్పగా ఉంది అనుకునే వాళ్ళతోటి స్పైసీ స్పైసీగా మనకైతే ప్రతిరోజు వచ్చేస్తానే ఉంటాయి అనమాట. మీకు మాత్రం నేను ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తానే ఉంటా. ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే కామెంట్ చేయండి. నా బిగ్ బాస్ రివ్యూ కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో బిగ్ బాస్ సీజన్ 8 ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తానే ఉంటా. Thank you, thank you so much. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ అందరికీ వస్తున్నట్ట. బాయ్.